హె గై సో హియర్ ఈస్ అ షార్ట్ వీడియో ఆఫ్ వాట్ సప్లిమెంట్స్ డూ ఐ టేక్ యాజ్ ఎ డర్మటాలజిస్ట్ అండ్ అందులో ఫస్ట్ వచ్చేసి ఐరన్ ఐరన్ బికాజ్ వీ బ్లీడ్ రెగ్యులర్లీ అండ్ ఐరన్ డెఫిషియన్సీ అనేది చాలా కామన్ దీని వల్ల హెయిర్ ఫోల్ హెల్త్ హెయిర్ ఫాల్ ప్రాబ్లమ్ కామన్గా చూస్తూ ఉంటాం లో ది మోస్ట్ కామన్ కాజ్ ఆఫ్ హెయిర్ ఫాల్ ఈజ్ ఐరన్ డెఫిషియన్సీ ఐరన్ డెఫిషియన్సీ అనగానే హిమోగ్లోబిన్ చూడకండి సీరమ్ ఫెరైటిన్ ఇంపార్టెంట్ అండ్ సెకండ్ థింగ్ ఇస్ విటమిన్ బీ ట్వెల్వ్ విటమిన్ బీ ట్వెల్వ్ కూడా మళ్ళీ అగైన్ ద కాజ్ ఆఫ్ హెయిర్ ఫాల్ అండ్ సెకండరీ పిగ్మెంటేషన్ కూడా అన్వాంటెడ్ పిగ్మెంటేషన్ కాజ్ ఏదైతే ఉంటుందో సో విటమిన్ బి వల్ల తక్కువ ఉన్నా కానీ పిగ్మెంటేషన్ అనేది వస్తూ ఉంటుంది అండ్ థర్డ్ వన్ ఇస్ క్యాల్షియం అండ్ విటమిన్ డి మనకు అన్ని ఇండోర్ వర్క్స్ వల్ల సన్ ఎక్స్పోజర్ ప్రాపర్గా ఉండదు సన్ ఎక్స్పోజర్ ఈజ్ ద న్యాచురల్ సోర్స్ ఆఫ్ వైటమిన్ డి బాడీలో సింథసైజ్ అవ్వడానికి సో మనం ఇండోర్ వర్క్స్ వల్ల అది కుదరట్లేదు సో విటమిన్ డి ఈజ్ ఇంపార్టెంట్ అండ్ ఆఫ్టర్ థర్టీస్ బోన్ గ్రోత్ అనేది బోన్స్ అనేవి వీక్ అవుతూ ఉంటాయి సో క్యాల్షియం ఈజ్ ఆల్సో ఇంపార్టెంట్ అండ్ నెక్స్ట్ ఈజ్ హెయిర్ క్యాప్స్యూల్స్ ఇది ఎందుకు అని అంటే చాలా మైక్రో న్యూట్రియన్స్ ఉంటాయి ఇందులో మేజర్ న్యూట్రియన్స్ ఉండవండి సో ఆల్వేస్ వై ఐయోన్ అండ్ బీట్వెల్ ఈజ్ ఇంపార్టెంట్ బట్ కొన్ని మైక్రో న్యూట్రియన్స్ అనేవి మనకి ఫుడ్స్లో కూడా డైలీ రిక్వైర్మెంట్ అనేది ప్రాపర్గా అందదు సో దానికోసం ఈ హెయిర్ క్యాప్స్యూల్స్ అనేవి తీసుకుంటాను అండ్ సెకండ్ థింగ్ ఈజ్ గ్లూటాథాయోన్ ఎస్ ఈవెన్ ఐ నీడ్ దాట్ గ్లో డోంట్ గో ఫర్ ఫేర్నెస్ ఇక్కడ ఐఎమ్ నాట్ ప్రమోటింగ్ ఎనీ ఫేర్నెస్ ఆర్ ఐఎమ్ నాట్ ఇంట్రెస్టెడ్ ఇన్ ఫేర్నెస్ టు బట్ సో బట్ యాంటీ ఆక్సిడెంట్ ఎఫెక్ట్ ఆఫ్ గ్లూటాథాయోన్ విల్ హెల్ప్ మనకు స్కిన్ న్యాచురల్గా గ్లో అవ్వడానికి హెల్ప్ అవుతుంది సో యస్ గ్లోటాథయోన్ ఇస్ ద నెక్స్ట్ సప్లిమెంట్ ఐటేక్ ఈ సప్లిమెంట్ గురించి చూపేగానే అందరూ లింక్ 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 అని అడగకండి బికాస్ ఇట్స్ నాట్ సంథింగ్ యూ టేక్ ఓవర్ ఫ్రమ్ అర్ రీల్ ప్రాపర్గా డామోటాలజిస్ కన్సల్టేషన్ తీసుకొని మంచి బ్రాండ్ యూస్ చేయండి ఇట్స్ బికాస్ ఏ టైంలో తీసుకోవాలి అండ్ ఎంత డ్యూరేషన్ తీసుకోవాలి ఎంత ఫ్రీక్వెంట్గా తీసుకోవాలి అన్నది చాలా చాలా ఇంపార్టెంట్ సో యా దీస్ ఆర్ ద సప్లిమెంట్స్ దట్ ఐ టేక్ అండ్ ఇవన్నీ కాకపోయినా ఐరన్ బీ ట్వెల్వ్ క్యాల్షియమ్ విటమిన్ డి త్రీ మాత్రం అందరికీ చాలా చాలా ఇంపార్టెంట్ మీకు ఇంకేదైనా డౌట్ ఉంటే కామెంట్స్లో అడిగాను థ్యాంక్ యూ